గవర్నర్ గారిని మా పార్టీ డెలిగేషన్ మా పెద్ద అందరం కలిసి కలవడం జరిగింది ముఖ్యంగా ఇవాళ అధికారం ఉన్న ఓటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వారు చేస్తున్న అగాత్యాలు కానీ వారు చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చట్టాన్ని చేతితో తీసుకుని చేస్తున్న కార్యక్రమాలని ఇంక మా నాయకుడి మీద మా నాయకుడికి మాజీ ముఖ్యమంత్రిగా వారికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ కానీ వారు పల్లెలకి వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ తీసుకోకపోవడమే కాకుండా తిరిగి తిరిగి మళ్ళీ మా మా నాయకుడి మీద మా పెద్దల మీద అందరి మీద కూడా అక్రమ కేసుల్ని మనాయిస్తూ మనం చేస్తున్న చర్యలని గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం ఇత ఇది అప్రజాస్వామ్యం ఇలాంటి చర్యలు ఎప్పుడు కూడా రాజకీయాలు ఎప్పుడు చూడలేదు ఇటువంటి పరిస్థితులు మంచి కాదు అని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చాం ఈ ప్రభుత్వంలో ఇలాంటి అకృత్యమైన అనాశకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని చెప్పడం జరిగింది మనం చూసాం మన జరిగిన సత్యంపేటలో జరిగిన ఇన్సిడెంట్ మనం చూసాం సాక్షాత్తు ప్రభుత్వం జరిగిన ప్రభుత్వం తరఫున శాంతిపత్రం పర్యవేక్షించే జిల్లా సూపరింటెండెంట్ వచ్చి మొదటి రోజు వచ్చి ఇది జగన్మోహన్ రెడ్డి గారి తన కాన్వాయిల మాజీ ముఖ్యమంత్రి గారి కాన్వాయలను వెహికల్ కాదు పక్కన ఇంకో వెహికల్ వచ్చి వారిని గుద్దింది దానివల్ల అది ఇంజూర్ అయింది అని తర్వాత వారిని నుంచి తీసుకెళ్లి అంబులెన్స్లో హాస్పిటల్లో ఆ పోలీసు జాయిన్ చేయడం జరిగింది ఆ తర్వాత ఎస్పీ కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు కానీ తదుపరి రెండు మూడు రోజులు పోయిన తర్వాత ఏదైతే ప్రభుత్వం తనకు ఒత్తిడితో అక్రమంగా అది కాదు ఇది జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్న కారు కారుంచే జరిగింది మరి దాంతో పాటు కారులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు జరిగిన విధంగా మరి వారు చేసిన చేసి వారి మీద కేసులు పెట్టడమే కాకుండా మరి పయనిస్తున్న కారును కూడా సీజ్ చేసి తీసుకెళ్ళడం కూడా చూసాం మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి అందరినీ కూడా కోరుతున్నాను చూస్తూ చూడమని చెప్తున్నాను ఈ ప్రభుత్వం తరకు అకృత్యాలు చేస్తున్న అరాచకమైన కార్యక్రమాల్ని ఏదో విధంగా ఏదో విధంగా భయం పెట్టాలి భయం చేయాలి నాయకుల మీద వచ్చి కేసులు పెట్టాలి అని ఆయన ఆలోచన చేస్తున్నారు అరచేతితో వచ్చి సూర్య సూర్యుని అడ్డుకుంటూ సూర్య స్మాగదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణ నాయకుడు ఆయనకి ఇవ్వచ్చిన సెక్యూరిటీ ఇవ్వాలి ఆయనకు వస్తున్నప్పుడు ప్రభుత్వం లేదా ప్రభుత్వం దగ్గర వచ్చి ఆ సమాచారం లేదా ఇది చేతగాని ప్రభుత్వమా లేకపోతే సమాచారం లోపల సమాచారం తెలుసుకోలేని అంత దత్తమ్మ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎందుకు తగ్గ తగ్గ ఏర్పాటు చేయలేదు అది మీ బాధ్యత కాదా మీ బాధ్యత లేదా అని అడుగుతున్నాం తిరిగి పైపెచ్చు మీకు మీ మానవత్వం లేదు అంటే ఏ ఒక్కరైనా సరే ఏ చెన్నై జరిగినా అయ్యో ఏదో జరిగిందని మనం వెళ్తున్నప్పుడు ఆపి చేస్తాం అలాంటిది అక్కడ వచ్చి వేల మంది ప్రజలు ఉన్నారు వంద మంది ప్రజలు ఉన్నారు నిజంగా మీరు సెక్యూరిటీ ఇచ్చారంటున్నారు మీరు ప్రొవైడ్ చేస్తామంటారు మరి ప్రొవైడ్ చేస్తే సెక్యూరిటీ ఇస్తే మనకి ఇచ్చిన కానవేలో ఉన్న వెహికల్ కానీ నైట్ ఎస్కార్టీ ఇచ్చిన వెహికల్స్ కానీ మరి అక్కడ ఉన్న రోడ్ పార్టీ కానీ మరి అందరూ మరి ఆ కార్యక్రమాన్ని చూడలేదని అడుగుతున్నాం మరి చూస్తే మరి ఎరగా ఎస్పీ గారి ముందు చెప్పారని అడుగుతున్నాం ఏ విధంగా అడుగుతున్నాం ప్రభుత్వం ఆలోచించాలి ప్రజలు ఆలోచన చేయాలని కోరుతున్నాం ఈ ప్రభుత్వం తాలూకా దుర్మార్గమైన ఆలోచనని ఏ ఆలోచన చేస్తున్నాం ఆ విషయాన్ని ఇవాళ గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్న ఇలాంటివి కార్యక్రమాల్ని ఇవాళ ఏదో చేస్తే ఇది ఆగిపోతాయని కాదు ఇవాళ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ వెళ్తుంది జాతక ఒక సంవత్సరం అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన మార్గదానాన్ని నెరవేర్చలేక ప్రజలతో చిత్రకరించబడుతుందని తరుణంలో ఇక ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మృత జల్లే కార్యక్రమాలు చేస్తుంది మాది ప్రతిపక్ష పార్టీ ప్రజల తరఫున మేము గొంత అడగాల్సిన బాధ్యత మాకుంది ఆ ప్రకారమే ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీని కూ ప్రభుత్వాన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశారో ఎన్ని ఇలాంటి ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా ఏం చేసినా అవన్నీ నెరవేర్చే వరకు మెడ నుంచేది సరే ప్రజలకు ఆ కార్యక్రమాలు చేసే కార్యక్రమాన్ని మేము చేస్తాం అది మా బాధ్యత అది మా బాధ్యత ఆ కార్యక్రమాలు చేస్తాం కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రధానికైనా అందరినీ కోరుతున్నాను ఈ ప్రభుత్వం తాలూకా స్వతంత్రాలు కుత్తులు వారు చేస్తున్న కార్యక్రమాల్ని దయచేసి ఆలోచన చేయండి ఇటువంటి నిత్యమైన ఇటువంటి పరిపాలన పరిపాలనని ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో చూడలే ఆలోచన ఆలోచించిన పెద్దల్ని మేధావుల్ని అందరినీ కోరుతున్నాం మా మేము మా పార్టీ ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను మేము ఎప్పుడు నిర్వహిస్తున్నామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం శాంతిత్రిక డి పవన్ కళ్యాణ్ మాట్లాడి దానిపై ఏం చేస్తారని నారతిస్తారా ఎవరు ఎవరు మక్కలు ఏమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు ఇది ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు మొక్కలు ఎవరు తెలియకూడదు ప్రజలు అందరి తాలూకా మక్కలు తీస్తారు నారతీస్తారు ప్రజలు ఈ ప్రజాస్వామ్యంలో నుంచి హక్కు లేదు నీ బాధ్యత కాదు నీ బాధ్యత కాదు ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తున్నప్పుడు అవ్వలేదు మీరు ఎలా ఎత్తు రాలేదు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రతిపక్ష నాయుడికి ఉన్నప్పుడు ఏమని చెప్పాడు మీ బా మీ ప్రభుత్వం బాధ్యత కాదా ప్రభుత్వం తాలూకా ఇది కాదా ప్రభుత్వం కార్యక్రమం చేయరా ఎందుకు అడిగారు లేదా మరి ఇవాళ ఏమైందా గుణం ఏమైందా బుద్ధి ఏమైందా తాజా ఆలోచన ఆ మాటలు ఇవ్వాలా ఇవాళ ఏమైనా అడుగుతున్నాను ఏంటమ్మా పనికి మాటలు బాధ్యత మాట్లాడదు బాధ్యత రాయమైన మాటలు బాధ్యత రాయమైన మాటలు ఆయన ఒక ఎమ్మెల్యే కాదు ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అది గుర్తుంచుకోవాలి ఎమ్మెల్యే కాదు మాజీ ముఖ్యమంత్రి ఇవాళ నేను వచ్చి ఎమ్మెల్సీనే కాదు ఒక అపోజిషన్ లీడర్ ఉంది కౌన్సిల్లో ఇవాళ అది అది గుర్తుంచుకోవాలి అంతేగాని మానేసి ఆయన ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే అంటే ఏంటో మాటలు అంటే ఎంత బాధ్యత రహితంగా ఉందో ఎంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు అనేది ప్రజలు గుర్తిస్తున్నారు మరి బాధ్యత ఒక ఎమ్మెల్యే అంటే మరి అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు వచ్చి ప్రభుత్వానికి ఎందుకు లేదు హక్కు మీరు ఎందుకు ఇది చూడలేదు మాజీ ముఖ్యమంత్రి తెలీదా మీకు జరిపిస్తున్నామని తెలియదా అని ఎందుకు అడిగారు ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి చట్ట ప్రకారం ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవించాలి చట్ట ప్రకారం నడవాలి చట్టాన్ని బాధితుందే దానికి అనుకుని వెళ్ళాలి ప్రజాస్వామ్యం పరిరక్షించుకోవాలి మా బాధ్యత మేము అదే చేస్తాం మేము ఎక్కడ చట్టాన్ని డివైడ్ అవ్వం మా బాధ్యత మేము నిర్వహిస్తాం ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను నిర్వహించుకుంటూ మరి అధికార పార్టీని మేము పదే పదే ప్రశ్నిస్తాం వాళ్ళ నాటి వాళ్ళ మొక్కలు ఏంటో కూడా ఇది తెలియక చిన్న చిన్నదానంగా మాట్లాడుతుంది తెలుగు తక్కువ మాట్లాడి అవి తీర్థం చేసుకోవాలి